Welcome to TR TV Telangana. నేను మీ అనిల్. మార్పు రావాలి రావాలి, కాంగ్రెస్ రావాలి అని అనుకున్నాం. మార్పు అయితే మరి ఏమొస్తుందంటే మార్పు అయితే ఏడా కనబడట్లేదు. గత సీఎం కేసీఆర్ ఏ పాలన చేసిండో మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా పోతా ఉన్నారు. మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైద్య విద్యా శాఖలు అయితే ముఖ్యం. ప్రజలందరికీ కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఎవరికైనా ప్రాధాన్యత ఇవ్వాల్సిన ఏ రాష్ట్ర సీఎం అయినా కానీ ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఏదైతే ఉందంటే విద్యా వైద్యంకి అయితే ఇవ్వాలి. మరి ఇప్పుడు వైద్యానికైతే ఏమి ఇస్తున్నారో కానీ ఇప్పుడైతే చాలా వరకు అయితే సీజన్ కాబట్టి చాలా రోగాలు కూడా వస్తూ ఉన్నాయి, డెంగ్యూ జ్వరాలు కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆ విద్యకు చూసుకున్నట్లయితే ఈరోజు కొడంగల్ అంటే నియోజకవర్గం మన సీఎం సొంత గడ్డ అయిన కొడంగల్ దగ్గర, నారాయణపేట కొడంగల్ దగ్గర కస్తూరిబా హాస్టల్కి సంబంధించిన విద్యార్థులకైతే పురుగులన్నం పెడతా ఉన్నారంట. పురుగులన్నం గత కొద్ది రోజులుగా పురుగులన్నం పెడతా ఉంటాయి. విసిగిపోయిన వాళ్ళ స్టూడెంట్స్ ఏం చేసిరంటే ఇలా రోడ్డు మీదకి వచ్చిర్రు. రోడ్డు మీదకి వచ్చి మరి రేవంత్ రెడ్డి వస్తాడా, మరి అక్కడ ఉన్న కలెక్టర్ వస్తారా, మరి DO వస్తారా, మరి ఎవరు వస్తారో రండి అయ్యా, మా బాధలు చూడండి అయ్యా, మేము తింటున్నాం వారం రోజుల నుండి పురుగులన్నం తింటున్నాం, మరి మీరు వచ్చి ఒక్క రోజన్నా తిన్నురని వాళ్ళు ఇవాళ మరి ధర్నా చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ధర్నా చేయడానికి వాళ్ళు ఒకసారి వాళ్ళు చూద్దాము వీడియోలు కూడా, వాళ్ళు ధర్నా చేయడానికి చాలా కారణం ఉంది. ఎందుకంటే వాళ్ళు పురుగులన్నం దాదాపుగా ఇప్పుడు బడ్జెట్లో కూడా నువ్వు 7% పెడితే విద్య ఎక్కడ నువ్వు ప్రాధాన్యత ఇస్తావునో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక చూడండి, వాళ్ళ స్కూల్ పిల్లలు వాళ్ళు రోడ్ల మీద కూకోబెట్టాల్సిన పరిస్థితి తీసుకొని వచ్చారు. గత పాలన సరిగ్గా లేదు, గత పాలన కాదనే ఈ ప్రజాపాలన అనుకుని తీసుకొని వస్తే ప్రజాపాలన కూడా మరి ఇట్లా చిన్న పిల్లల్ని కూడా రోడ్ల మీద కూకోబెట్టాల్సిన పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నారు. ఇటు నిరుద్యోగులు అయితే రోడ్ల మీద కొట్లాడుతూ ఉన్నారు, వాళ్ళని తీసుకొని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళకి కూడా ఈ చెల్లెమ్మ మాట్లాడుతుంది, మాట్లాడే చెల్లె ఒకసారి ఇందాము, ఒకసారి ఈ చెల్లె ఏం మాట్లాడుతుందో.
మెనూ ప్రకారం ఫుడ్ పెట్టారు. ఇంకా మాకు హాస్టల్కి ఏమైనా ఇస్తే కూడా ఇయ్యరు సార్. కంప్యూటర్ వస్తుంది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రాలేదు సార్. ఇంటికి వెళ్ళి సరిగా అన్నం తినమని హాస్టల్కి వస్తే హాస్టల్ సరిగా పెట్టారు సార్. అసలు ఏం చదువుకో చెప్పండి సార్.
ఇంటికాడ ఆర్థిక స్తోమత బాగాలేదు, మాకు బాగాలేకనే ఈ హాస్టల్లో గవర్నమెంట్ హాస్టల్ కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఉంటామంటే మాకు ఇక్కడ కూడా ఈ ఫుడ్లు తినలేక మేము సావాలా బతకాలా అని చెల్లె అడుగుతా ఉంది. ఏం జరుగుతూ ఉందో మాకు చెప్పండి సార్ అని అడుగుతా ఉంది. చెల్లె ఏం జరుగుతూ ఉంది, ఏమి ఇస్తా ఉన్నారు మాకు ఇచ్చే హాస్టల్ ఏదైతే ఫుడ్ అయితే మెనూ ఏదైతే ఉందో ఆ మెనూ పెట్టట్లేదు సారు, ఒకసారి వచ్చి చూడండి అని అడుగుతా ఉంది. ఒకసారి ఈ చెల్లె అడుగుతా ఉంది, ఒకసారి వినురి.
బుక్కులు కానీ ఇంకేమైనా ఏమి ఇవ్వరు సార్ మాకు. 238 సార్. ఇక్కడ ఫుడ్ పెడితే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉంది సార్. వాళ్ళు కూడా ఇట్లే ఉందండి సార్. వాళ్ళు ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆపేం సార్. మేము తిన్న
ఆడ సిబ్బంది లోపం అంట.
ఆడ ఉన్న సిబ్బంది ఏదైతే కొత్తగా మారిల్లో అప్పటి నుండి వాళ్ళు అదే తింటున్నారంట, వాళ్ళ సీనియర్స్ కూడా అదే పెట్టిరంట, ఇప్పటికి కూడా అదే పెట్టిరంట. తన మాటల్లో చూసిందంటే మీరైతే మీకు క్లియర్ కట్గా తను ఎమోషనల్ అయ్యే విధానం కూడా మీకు కనబడతా ఉంది. తను బాధతో వ్యక్తం చేసే బాధ కూడా తెలుస్తా ఉంది. చాలా వరకు అయితే ఈరోజు స్కూళ్ళల్లో బడులల్లో ఇన్ని క్లియర్ చేస్తున్నా, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నా అని చెప్తున్న రేవంత్ రెడ్డి నిజంగా ఎన్ని బడులల్లో బాత్రూమ్లు ఉన్నాయో తెలుసా? ఎంతమంది స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళకి సరిపడే బాత్రూమ్లు ఉన్నాయో తెలుసా? ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు వంట వండే వాళ్ళకి మనీ పడుతున్నాయా, లేకుంటే వాళ్ళు వంట వండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి వంట రూములు ఉన్నాయా తెలుసా? నిజంగా ఇప్పటివరకు అయితే 8 నెలలు అవుతుంది. 8 నెలల కంచెలు మీరు విద్యాశాఖ పైన మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? విద్యాశాఖ పైన మీరు అసలు ఏం అవగాహన తెచ్చుకున్నారు? తెలంగాణలో ఏ విధంగా ఉందని మీ వరకు నివేదికలు వచ్చినాయి అనేది చూడాలి. ఇంతవరకు అయితే నిజంగా స్కూళ్ళల్లో ఇప్పుడు వర్షాకాలము వాష్రూమ్స్ చాలా ఇంపార్టెంట్ చాలా మందికి. అలాంటి వాష్రూమ్లు చాలా లేని స్కూళ్ళు కూడా ఉన్నాయి. అంతెందుకు గత బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ మనవడు ఒక స్కూలుకు పోతే దరిద్రంగా ఉందని ఆయన ఒక స్కూల్ బాగా చేసిండు. నిజంగా ఆయనకు ఒక మనం చెప్పుకోవాలి, మెచ్చుకోవాలి, ఆయన ఒక స్కూల్ అన్న బాగా చేసిండు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో ఒక 10 స్కూల్ గుర్తుపట్టుకొని ఏమైతుంది? ఒక 10 మంది పిల్లలకు మీ చదువు చెప్పలేరా? మీ వాళ్ళ అబ్బాయిలు కదా మీకు ఓట్లేసి గెలిపించింది. వాళ్ళు ఓట్లేసి గెలిపించినప్పుడు వాళ్ళకి పిల్లలకు విద్య, గవర్నమెంట్ విద్య ఎట్లా టీచర్లే కదా, అక్కడ మన మౌలిక సదుపాయాలు ఏమన్నా ఉన్నాయో లేవో కానీ ఒక వెళ్ళి మీరు అక్కడ చూడండి కదా, మీరు ఏం తెలుస్తా ఉంది? నిజంగా దేశానికి ఈరోజు యువతే రేపటి భవిష్యత్తుకి వాళ్ళ పునాది ఏదైతే ఉందో వాళ్ళ స్కూల్ అని నిర్ణయించబడుతుంది. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ చేస్తున్న ఇంత నెగ్లిజెన్సీ, ఈ నెగ్లిజెన్సీ వల్లనే కదా ఇంతవరకు తెలంగాణ ఇంత నిరుద్యోగత కానీ, లేకుంటే చాలామంది యువత పక్కదారిని బట్టి గంజాయి బారిన పడేది, లేకుంటే గంజాయితోని మానభంగాలు జరిగేది. అక్కడ విద్యా వ్యవస్థ సరిగ్గా ఉంటే ఈ గంజాయి అనేది రాదు, ఈ మానభంగాలు కావు. వాళ్ళు ఒక స్కిల్ నేర్చుకుంటే వాళ్ళు చదువుకున్న ఉన్నత వ్యక్తులు కాబట్టి ఏదో ఒక దారి ఎంచుకొని అమ్మ నాన్నకి భరోసాగా ఉంటారు. అలాంటి కాకుండా మీరు ఈ పురుగుల అన్నం పెట్టి చెల్లె చూడు మస్తు బాధపడుతుంది నిజంగా. పురుగుల అన్నవి మీరు ఇప్పటికైనా నివేదిక, ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. అక్కడ ఎవరైతే ఉన్నారో, అక్కడ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇది ఒక్క స్కూల్ సమస్య కాదు, ఈ కస్తూర్బా హాస్టల్స్ అనేది ఒక్క స్కూల్తోనే కాదు. నిజంగా తెలంగాణలో చాలా స్కూళ్ళు ఉన్నాయి. దాదాపుగా ఈ కస్తూర్బా కానీ గురుకులు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాళ్ళ దాంట్లో చాలా నాసి రకమైన అయితే ఫుడ్ అయితే ఇస్తూ ఉన్నారు. దాని అయితే ఇంకా మీరైతే కాంగ్రెస్ వాళ్ళు అయితే మేనిఫెస్టోలో ఏమని పెట్టిరంటే, పాపం పేద పిల్లలు వాళ్ళకి పాపం ఇంటికాడ ఏముంటుందో ఉంటుందో కానీ పొద్దుగాల మీకు టిఫిన్ కూడా మేము పెడతాము, రాగి జావా లాంటి మంచి మంచి పోషకాహారాలు పెడతామని చెప్పారు. అయ్యా ఇచ్చేదే సరిగ్గా ఇయ్యరయ్యా.
మీరు ఏదైతే మధ్యాహ్నం పెడుతున్నారో మధ్యాహ్న పథకంలోనే సరిగ్గా పెట్టండి కదా అంటున్నాం మేము. అది లేదు ఇది లేదు, మీరు అన్ని లెక్కల కాడని కాదు. అంటే కొన్ని చేస్తున్నప్పటికి కూడా ఇంకో కొన్ని తప్పుడు అవుతా ఉన్నాయి. అధికారుల లోపం ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇంకా సొంత గడ్డ కాబట్టి ఇంకా సొంత గడ్డ మీరైతే దీని మీద ఖచ్చితంగా అక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో, ఈ చెల్లె చాలా బాధపడుతూ ఉంది. అక్కడ చాలా మంది కూడా అక్కడ రోడ్డు మీద నిలబడ్డారు. కలెక్టర్ వచ్చేదాకా కూడా పోమని చెప్పారు, DO వచ్చేదాకా పోమని చెప్పారు. మాకు ఇక్కడ వాళ్ళు వచ్చి వాళ్ళు సమాధానం చెప్తే కానీ మేము అందులో పోని. ఇంకా ఈ చెల్లెకి కానీ మనమైతే ఇంత ఇంత చిన్న వయసులో కానీ కూడా తను మాట్లాడే విధానం కావచ్చు చూడొచ్చు,
సార్, ఎక్కువ కదా, అందుకని నేను మొన్న మా మమ్మీతో చెప్పిన సార్, మా మమ్మీ చేయమని సపోర్ట్ చేసింది.
ఇట్లుంది. పేరెంట్స్ కూడా అప్పుడప్పుడు రానియ్యారంట, అంతే గందరగోళం అంట. నిజంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం TR TV Telangana ద్వారా, నిజంగా వైద్యానికి విద్యకి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఇచ్చిన వ్యవసాయానికి మొదటి ప్రాధాన్యత దాన్ని కూడా మేమైతే తీసుకుంటాము, అది కూడా చాలా మంచిదని చెప్తాము. ఏదైతే వ్యవసాయానికి ఇచ్చారో అదేవిధంగా విద్యా వైద్యానికి కూడా ఇవ్వండి. వైద్యానికి మీరు ఆరోగ్యశ్రీ చేస్తామని చెప్తా ఉన్నారు, అదేవిధంగా మరి విద్యకు కూడా మేమైతే భరోసా కార్డులు కూడా 5 లక్షల వరకు ఇస్తామని కూడా స్టూడెంట్స్కి ఇస్తామని కూడా మేమైతే చెప్పడం అయితే జరిగింది. మరి దాని మీద అయితే ఇప్పటివరకు అయితే మాట ముచ్చటైతే ఏం జరగట్లేదు. మరి కొన్ని నోటిఫికేషన్ అంటే దానికి సంబంధించిన అప్లికేషన్స్ కానీ వెబ్ నోటిఫికేషన్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఇప్పటికైనా విద్య పట్ల మీరు ఎక్కడెక్కడ అలసట జరుగుతూ ఉందో, ఎక్కడెక్కడైతే తప్పిదాలు జరుగుతూ ఉన్నాయో దాన్ని సరిదిద్దుకోవాలని కోరుకుంటా ఉన్నాం.